అందరికీ నమస్కారం. జగన్ IASఅరెస్ట్, తీవ్ర టెన్షన్లో జగన్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వైసీపీ ప్రభుత్వం పోయి కూటమి సర్కారు వచ్చి 100 రోజులు దాటింది. ఇప్పటికీ కొందరు అధికారులు తీరు మాత్రం మారడం లేదు. నాడు జగన్ నోటి మాటనే శాసనంగా భావించి అడ్డుకోలు పనులు చేశారు. వారు ఇప్పుడు వైసీపీ నీడ నుంచి బయటపడలేదు. కొందరు ఏకంగా ముఖ్యమంత్రి, సీఎంఓ, మంత్రుల ఆదేశాలను సైతం ధిక్కరిస్తున్నారు. సాగునీటి ప్రాజెక్టులకు నిధులు ఇవ్వకుండా ఆర్థిక శాఖ మొండికేస్తుంది. మరో కీలక శాఖలో సీనియర్ IAS అధికారి అయితే ఇప్పటికీ కూడా వైసీపీ సేవలో తరిస్తున్నారు. ఇటీవల ఆర్థిక శాఖ పులివెందుల నియోజకవర్గానికి సంబంధించిన బిల్లులు చెల్లించేసింది. ప్రాధాన్యతలను పక్కన పెట్టి మరీ జగన్ మనుషులకు చెల్లింపులు చేశారు. దీనిపై టీడీపీ కేడర్ గగ్గోలు పెడుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్ కూడా తీవ్రంగా స్పందించారు. సీఎం దగ్గర సంబంధిత అధికారులు, ఆ శాఖ మంత్రి కూర్చొని మాట్లాడుతున్నారు. అయినా సరే అధికారులు తీరుమారడం లేదు. ఆ తరువాత 20 రోజులకే అదే పులివెందులకు సంబంధించి మిగిలిపోయిన బిల్లులు కూడా చెల్లించారు. సీఎం పిలిచి చెప్పినా సరి, సీఎంఓ అధికారులు నిరంతరం హెచ్చరిస్తున్న బిల్లుల చెల్లింపులు మాత్రం ఆగలేదు. ఈ అధికారులు ఇదే వైఖరిని మాత్రం కొనసాగిస్తే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తామని, కఠిన చర్యలు తీసుకుంటామని సీఎం అయితే చెప్పడం జరిగింది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.